రైతు మిత్రులకు మరియు కర్షక సోదరులకు మరియు అన్నదాతలకు అందరికీ మన Subbukarani 4816 YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈ రోజున మనం రైతు ఎన్నో రకాలుగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతూ వాతావరణ పరిస్థితుల దృష్ట్యా అనుకూలంగా లేక పంట చేతికొచ్చే అవకాశం లేకుండా పోతుంది గనక ఈ ఎనీ టైం మోడల్ అనే పద్ధతిని మనం ఇప్పుడు గురించి చర్చించుకోబోతున్నాం. ఈ పద్ధతిలో మనం పలు రకాలైనటువంటి కూరగాయల పంటల్ని అంతర పంటలుగా తక్కువ విస్తీర్ణంలో సాగు చేసుకుని మొత్తం కూడా పశువుల యొక్క ఎరువు వాటితో చేసుకొని గోమూత్రము పలు రకాలైనటువంటి సేంద్రియ ఎరువుల పద్ధతిలోనే పండించుకొని ఈ చీడపీడల నుంచి సస్యరక్షణ చేసుకుంటూ ఇక్కడ మీరు చూస్తున్నటువంటి బెండ పంట కానివ్వండి, అదేవిధంగా సొర పంట కానివ్వండి, అదేవిధంగా చిక్కుడు పంట కానివ్వండి, అదేవిధంగా కాకర పంట కానివ్వండి, ఇలాంటి తీగ జాతులు ఎన్నో మీరు విత్తుకుని గణనీయమైనటువంటి లాభాల్ని ఆర్జించి అంటే మీకు ప్రతి రోజు కూడా మీకు కోతకి ఏదో ఒక కూరగాయ అందుబాటులోకి వస్తుంది కనుక ఖచ్చితంగా మీరు మార్కెట్లో దీన్ని అమ్మకం పెట్టి తద్వారా మీరు డబ్బు సంపాదిస్తారు కనుక దీన్నే ఎనీ టైం మనీ అని అంటారు. దీనితో పాటు మీరు పశువుల పెంపకాన్ని కూడా పక్కన కొద్దిగా విస్తీర్ణంలో మీరు కనుక ఖచ్చితంగా ఇవి విత్తనాలు విత్తుకున్నట్లయితే పశువులకు యొక్క దానా కూడా పనికొచ్చి ఆ పశువులు మంచి పాల దిగుబడి కూడా మీరు సాధించే అవకాశం ఉంది. కనుక ఒక తక్కువ విస్తీర్ణంలో ఒక 10 సెంట్లు బెండ, ఒక 10 సెంట్లు మరి చిక్కుడు, ఇంకొక 10 సెంట్లు మరేదైనా ఇతర కాకర జాతి కానీ లేదా మరి మరేదైనా తీగ జాతి పంటలు కానీ కనుక వేసి ఆ మోడల్లో మీరు ఆ తక్కువ విస్తీర్ణంలో ఆ అరెకరం పొలంలోనే ఒక 10 రకాలైనటువంటి కూరగాయలు కనుక మీరు పండించగలిగితే మీరు ఎప్పటికీ ఆర్థిక సమస్యలతో అనేది రైతు కుంగిపోవడం అనేది జరగదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎనీ టైం మోడల్ అంటే ఎప్పుడూ చేతిలో డబ్బులు అనే ఈ యొక్క పద్ధతిని అవలంబించి ప్రతి రైతు సోదరుడు, ప్రతి కర్షక సోదరుడు కూడా ఈ పద్ధతిని అవలంబించి గనక మీరు ఈ చూపిన విధంగా ఈ బెండ తోట కానివ్వండి, లేదా కాకర, లేదా గోంగూర, లేదా చిక్కుడు, సొర లేదా బీర ఇలాంటి ఎన్నో.